నేను ఎక్కడికి రానండి, ఇక్కడే ఉంటాను అని సింధూర అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలం అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నేను ఇక్కడే ఉంటాను అని అనేసరికి చన్ విజయమ్మ అయితే చంటిని ఒక్కడనే తీసుకుని వెళ్తూ ఉంటుంది. చంటికి అయితే గ్రాండ్ welcome ఇస్తూ ఉంటారు విజయమ్మ ఫ్యామిలీ. ఇక చంటికి జై, చంటికి జై అని అయితే అంటూ ఉంటారు. ఇక విజయం అయితే చంటికి హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. ఇలా విజయ విజయమ్మ చంటికి బొట్టు పట్టి ఇంటి లోపలికి పిలుస్తూ ఉంటుంది. రా బాబు అని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా ప్రేమగా చంటిని అయితే లోపలికి పిలుస్తూ ఉంటుంది విజయమ్మ. ఇక విజయమ్మ కూతురైతే రా అన్నయ్య లోపలికి వెళ్దాం, నీకు మొత్తం చూపిస్తాను అనేది అంటూ ఉంటుంది. అలా ఇల్లు మొత్తం చూపించడానికి చంటిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. చంటికి దూరంగా సింధూర అయితే చంచలమ్మ ఇంటికి ఎదురుగా ఉంటూ ఉంటుంది. ఇక చ సింధూర గురించి ఆలోచించి చంటి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మాయి గారిని బాగా మిస్ అవుతున్నానే, ఇప్పుడు అమ్మాయి గారి దగ్గరికి ఎలా వెళ్ళాలి అనేది ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చంటి అయితే సింధూరాన్ని కలవడానికి దొంగతనంగా ఇంట్లో దిగి సైకిల్ మీద అయితే వెళ్తూ ఉంటాడు. ఇక చంటి గురించి ఆలోచించి సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చంటికి దూరంగా చాలా బాధపడుతూ చంటిని తలుచుకుంటూ ఉంటుంది. ఇక చంటి కూడా సింధూరని కలవడానికి విజయమ్మకి తెలియకుండా చం సింధూర దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇక చంటి గురించి ఆలోచిస్తూ సింధూర అయితే చాలా బాధపడుతూ ఏడుస్తుంది.